కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలోని డిఎస్పి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఫ్లాగ్ మార్చ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్పి నాగేశ్వరరావు మాట్లాడుతూ, మరి ముందు జరగబోయే ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా నియమ నిబంధనలతో డ్యూటీలను సక్రమించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బిక్కనూరు C I Sampath, Domakonda S I Ganesh, police సిబ్బంది పాల్గొన్నారు.
దోమకొండ మండల హెడ్ క్వార్టర్లో పారామిలిటరీ ఫోర్సెస్ దోమకొండ మరియు బిక్నూరు సర్కిల్ పోలీస్ అందరూ కలిసి ఈ త్వరలో జరగబోతున్నటువంటి ఎన్నికలని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళ యొక్క రిప్రజెంటేటివ్స్ని, వాళ్ళ నాయకులని పార్లమెంటుకి ఎన్నుకునేదానికి జరగబోతున్నటువంటి ఎలక్షన్లో ధైర్యంగా, నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకునేదానికి ఒక భరోసా కల్పించేదానికి, అదేవిధంగా ఈ ఎలక్షన్స్ని ఎవరైతే దీనికి ఆటంకాలు కలిగిస్తారో అటువంటి వ్యక్తులకి ఒక భయాన్ని కల్పించేదానికి, ఈ రెండు విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు దోమకొండ మండలంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. సో ప్రజలందరికీ విజ్ఞప్తి, ప్రజలు తమ అమూల్యమైన ఓటు హక్కుని నిర్భయంగా వాళ్ళకు నచ్చిన వ్యక్తులకి వాళ్ళు ఓటు వేసుకొని వాళ్ళ వాళ్ళ నాయకులను ఎన్నుకొని వాళ్ళ సమస్యల్ని పరిష్కరించేదానికి ప్రభుత్వంలో భాగం కావడం కోసం ఏదైతే ప్రక్రియ, ఎన్నికల ప్రక్రియ జరుగుతుందో దాంట్లో వాళ్ళు స్వేచ్ఛగా పాల్గొనవచ్చు, సంతోషంగా వాళ్ళు ఎన్నికలు నిర్వహించుకోవచ్చు, వాళ్ళ నేతల్ని ఎన్నుకోవచ్చు. Thank you.